ఇవాళ ఫిష్ ఫ్రై కోసం అయితే ఇక పీసులన్నీ కలిపి పెట్టిన.
ఇక ఇదంతా ఫిష్ ఇక ఇవి- ఇవి కూడా
ఇవి ఒక మూడు కిలోలన్నర చేప కావచ్చు, పెద్ద చేప.
మూడు కిలోల చేపనా?
ఉమ్, మూడు కిలోలన్నర అవుతుంది.
ఆ.
ఇంక కోసడానికే గంటన్నర టైం పట్టింది అది.
కోసానిక బాగానే టైం పట్టింది.
ఆ,
ఇప్పుడు ఈ ఫ్రై ఈ ఫ్రై పీసులు ఇక ఇవి.
ఇవన్నీ ఫ్రై చేసింది.
ఆ, ఇది మామూలుగా కర్రీ చేయడానికి.
కర్రీ చేయడానికి ఒకటి. ఉమ్.
చింతపండు నానబెట్టినావు కానీ
ఓ నానబెట్టిన మసాలా కూడా వేసిన.
అక్కడ నువ్వే చేసుడు, మీ అమ్మోళ్ళ ఇంటికాడ కూడా నువ్వే చేసుడు. ఇక ఏంది మసా అంటే కలిపెట్టి మీ అమ్మనే చేస్తుంది అంతే.
కలిపెడితే మా అమ్మాయి ఫ్రై అవుతుంది.
ఉమ్. స్మైల్ గాని కూడా చూపిస్తావు. ఆ బొమ్మ అర్రే బొమ్మ అయ్యావు, బొమ్మ అయ్యావా? రైట్. ఇంకోసారి ఇది అద్దా ఆట. ఇదేమో ఫ్రై, ఇది కర్రీయా?
చేపల ఫ్రై అయ్యింది. కర్రీ.
గంత పెద్ద గంజల ఉడకడానికా అనేది
ఆ, ఇగో ఫ్రై పీసెస్.
ఇప్పుడే చేస్తున్నారు కదా, ఇంకా మెల్ల మెల్ల
ఈ చేపల కూర ఎంత పది నిమిషాలలో అవుతుంది.
పది నిమిషాలలో అవుతుందా?
ఫ్రై లేట్ అవుతుంది కానీ.
కంప్లీట్ అయిపోయింది. ఇది పులుసా?
ఇప్పుడు ఆ చేపల కూర ఇప్పుడే అయింది.
ఉమ్. అన్నం కూడా అయిపోయింది. అన్నం అయిపోయింది కానీ వేడుందా?
వేడి.
సరే ఓకే.